హాయ్ అండి, నేను Sirisha. Welcome to Sirisha's Mee Maa Vantillu channel. ఈ వీడియోలో నేను కంటికి ఎంతో మంచిదైన చిలకడ దుంపలతో pachadi ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తానండి. ఇదైతే మనకి చలికాలంలో ఎక్కువగా దొరికే వెజిటేబుల్స్లో ఒకటి చిలకడ దుంపలు. ఈ ప్రిపరేషన్లో ముందుగా మనం చిలకడ దుంపలన్నింటినీ కూడా తొక్క తీసి తరిగి పెట్టుకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా తరిగి పెట్టుకోవాలండి. వీటన్నింటినీ కూడా ఇప్పుడు మిక్సీ జార్లోకి తీసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఎక్కువగా మిక్సీ పట్టక్కర్లేదండి, జస్ట్ రెండుసార్లు తిప్పితే సరిపోతుంది, దగ్గర పడిపోతుంది. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ మిక్సీ జార్ని ఒక పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు పోపు కోసం స్టవ్ వెలిగించుకుని రెండు స్పూన్ల దాకా ఆయిల్ని వేసుకోండి. కడాయిలో రెండు స్పూన్ల ఆయిల్ వేసుకున్న తర్వాత రెండు చెంచాల శనగపప్పుని, టూ స్పూన్స్ మినపప్పుని, టూ స్పూన్స్ నువ్వులు, మెంతులు పావు టీ స్పూనే వేసుకోండి, ఎక్కువగా వేసుకుంటే చేదొచ్చేస్తుంది. హాఫ్ టీ స్పూను ఆవాలు, హాఫ్ టీ స్పూను జీలకర్ర అన్నీ వేయించుకుని కొంచెం వేగిన తర్వాత నేనైతే కారానికి సరిపడా నాలుగు ఎండుమిరపకాయలను తీసుకున్నానండి. మీకు కొంచెం కారం కావాలంటే ఇంకో రెండు మిరపకాయలు కూడా ఎక్స్ట్రా వేసుకోవచ్చు. వాటిని కూడా దోరగా వేయించుకున్న తర్వాత కొద్దిగా ఇంగువను వేసుకోవాలి. ఇంగువను కూడా వేసుకుని వేయించుకున్న తర్వాత కొంచెం చింతపండుని వేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని కొద్దిగా కరివేపాకును కూడా వేసుకోండి. మొత్తం అంతా కూడా ఒకసారి కలిపి పెట్టుకుని ఉంచుకోవాలి. ఇది చల్లారుతూ ఉంటుందండి. ఈలోపు ముందుగా మనం మిక్సీ చేసుకున్నాం కదా చిలకడ దుంపల్ని, దానిలోకి ఇప్పుడు చిటికెడు పసుపు, హాఫ్ టీ స్పూన్ దాకా ఉప్పు, ఒక టీ స్పూన్ బెల్లం వేసుకోండి. ముందుగా చల్లారి పెట్టి ఉంచుకున్న పోపు ఉంది కదా, దాన్ని కూడా తీసుకుని మిక్సీ జార్లోకి వేసుకోండి. పోపులో కొంచెం ఉంచుకోండి, లాస్ట్లో మనం గార్నిష్ చేసుకోవడానికి ఉంటుందండి. ఒక స్పూన్ పోపు ఉంచుకుని మిగిలినంతా కూడా వేసేసుకోండి మిక్సీ జార్లో. ఇప్పుడు దీని అంతా కూడా మిక్సీ పట్టుకోండి. మీకు టేస్ట్కి తగ్గట్టుగా కావాలంటే కొంచెం పచ్చిమిరపకాయలు కూడా వాడచ్చండి, ఎండుమిరపకాయలు లేనప్పుడు ఏదైనా కూడా టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. చూసారు కదా, ఈ విధంగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని అంతటినీ కూడా ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకోండి. అంతే, చిలకడ దుంపల పచ్చడి రెడీ. దీని మీద మనం ఇందాక ముందు చేసి పెట్టుకుని ఉంచుకున్నాం కదా పోపుతో గార్నిష్ చేసుకోండి, సరిపోతుంది. వేడివేడి అన్నంలోకి తింటే చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో కానీ నచ్చినట్టయితే లైక్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని ఫాలో చేయండి. Thank you for watching my video.